కొందరు వ్యాపారం చేసేటోళ్ళు ఎట్లుంటారు, మార్కెట్లో ఇంకో కంపెనీ పోటీకి రావద్దని వాళ్ళే ఇంకో బ్రాండ్ పేరు మీద వస్తువులు అమ్ముతారు. చూసేటోళ్ళు అవి రెండు వేరు వేరు కంపెనీలు అనుకుంటారు. కానీ తెలియని ముచ్చట ఏంటంటే అవి రెండు ఒక కంపెనీయే అని. అగో సీఎం అదే బిజినెస్ టాక్టిక్స్ వాడుతున్నారు రాజకీయాల్లో కూడా. congress బీజేపీ వాళ్ళు మీదికి చూడ తిట్టుకుంటా లోపట మాత్రం ఇద్దరు ఒకరి కోసం ఒకరి ప్రేమలు ఒలకబోసుకుంటున్నట్టే ఉన్నదంటుర్రు అలా చీకటి బంధాలు చూసినోళ్ళు. ఎన్నటి సంది congress బీజేపీ వాళ్ళ నడుమ చీకటి ఒప్పందాలున్నాయని చాలా మంది రాజకీయ మేధావుల మాట. ఓట్లప్పుడు ఒకరి కోసం ఒకరు పాటుపడి congress గెలుపు కోసం పనిచేసిండ్రన్నది బహిరంగ రహస్యమే. కాకుంటే మీదికి చూడ congress బీజేపీ నడుమ జాతి వైరం ఉన్నట్టు కటింగులు కొడుతుంటారు లీడర్లు. congress సర్కార్ను తిట్టినట్టు చేస్తుంటారు. కానీ లోపట నడిచేటి నడుస్తూనే ఉన్నాయంటారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఒగల ప్రేమలు వరదల సాక్షిగా మళ్ళా బయటపడ్డాయి. నిన్న వరద వచ్చిన ఖమ్మం జిల్లాలో ఏరియల్ సర్వే చేసిండ్రు మంత్రులు bandi sanjay, శివరాజ్ సింగ్ చౌహాన్ సార్లు. వాళ్ళతోటి మన డిప్యూటీ సీఎం భట్టి సారు కూడా ఉన్నాడు. ఇక సర్వే చేసి వచ్చినాక సీఎం సార్ బండన్నను కలుసుకొని ఏడలేని పాయిరమంతా చూయించిండు. ఇట్లా శాలువలు కప్పి సన్మానాలు కూడా చేసిండ్రు. మరి పడనోళ్ళేనాయే ఇద్దరు గంత పాయిరాలు చూయించుకుంటారా? బయటకు తిట్టాలి, లోపట దోస్తాని చెయ్యాలి, ఢిల్లీలో కలవాలి, గల్లీలో పోయి ఒకరి మీద ఒకరు వర్రుకోవాలి. వాహ్ వాటి స్ట్రాటజీ అనుకుంటా దెప్పి పొడుస్తుర్రు BJP Congress వాళ్ళ నడుమ బంధాన్ని చూసినోళ్ళు.